అమీర్.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం. కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా. నువ్వెతి
దున్నపోతులా కూడా పని చేసుకుంటే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఆ చెల్లెలు ఇస్తారు. దో ఏడు నుంచి పోయారు ఆడికి మళ్ళీ వచ్చి. మళ్ళీ అయితే సహాయం చేయండి, లేకపోతే గమ్ముకు వెళ్ళిపోండి అంతే తప్ప తక్కువ చేసి మాట్లాడడం, ఏ పో గీ అని చెప్పి మాట్లాడడం అసలు చేయబాకండి.
ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి.
అంటే అమ్మాయిలు ఎక్కడ కనబడితే అక్కడ మాట్లాడడానికి వెళ్ళిపోతా.
అమ్మాయిలు అని రాలా, నేను అమ్మాయిలు అనుకోని వచ్చా.
నిన్ను చూడని కనులెందుకు నేను చేర.
ఎంత పువ్వుంటే అమ్ము నీ కొటకొల్ల బిడ్డలు సల్లంగుండా తల్లో.
ఓరి నాయనా, ఓయమ్మో.
నేను పనికెళ్ళి వచ్చేవాడిని అన్న.
Hello guys, welcome back to our channel Indhu vs Nani. Welcome back guys. So ఈరోజు అయితే మన Nellore లో బాషా దర్గాలో ఒక చిన్న వేషం వేపిపోతున్నాం అమీర్ చేత. సో చూస్తే మీరే అసలు ఫుల్ ఫన్ ఉంటుంది. అందరు దర్గా అంటే మ్యాక్సిమం అంటే దేవుడి కోసం వచ్చి అనుకుంటారు, మా అలాంటి కుర్రోళ్ళు ఎంజాయ్ చేయడానికి కూడా వస్తారు. సో ఇప్పుడు దర్గాలో నేను చేసిన ఫన్ కానీ, దర్గా గురించి డీటెయిల్స్ కానీ మీకు పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి అయితే చెప్తా ఉంటాను. వీడియో లాస్ట్ చూడండి, ఫుల్ ఫన్ అయితే ఉంటుంది. ఒకసారి అయితే కెమెరా అటు తిప్పు అమీర్.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం.
పైకి పైకి రా. రియాలిటీ ఇప్పుడే స్టార్ట్ చేస్తాడు ఆల్రెడీ. అందరూ చూడండి సార్, అసలు అటు తిప్పు. రెడీ అయిపోతున్నారు ఇప్పుడు. వీళ్ళు అందరూ రెడీ అయిపోతున్నారు. ఇందాక ఆల్రెడీ ఒక ముసలామెను అడిగాడు, ఏం చెప్పిందా?
ఆమె నిజంగా అడుక్కునేవాడు అని చెప్పి షాప్ లో బయటికి పో బయటికి పో అంటుంది ఆమె. వాళ్ళు వెళ్ళమ్మా వీడియో తీస్తున్నా అని చెప్పా.
మరి ఒకరు కొడితే ఆడ దర్గాలో
కొట్టరు, మనల్ని ఎందుకు కొడతారు? చెప్పాము, అదిగో కెమెరాలు ఆన్ చేసుకున్నాము, ఎట్లా ఇక్కడ వీడియో తీస్తున్నాము ఫన్ గా అని చెప్పి చెప్తాము.
మరి ఒక మాట ఏ ఊటే చెప్పాడు, చేస్తున్నాము మళ్ళీ ఊటే చెప్పాను ఏదో
చేయాలి. మనం ఎంటర్టైన్మెంట్ చేయాలంటే ఖచ్చితంగా చేయాలా, చూసే వాళ్ళకి భయంకర ఎంటర్టైన్మెంట్ చేయాలా.
ఒకసారి కెమెరా చెప్పు, అడుగు ఒకసారి కెమెరాని.
వెళ్ళిపోదాం బా, దర్గాకి వెళ్ళిపోదాం. దర్గాకి వెళ్ళి ఆడ నీకు ఫండ్ కానీ మన డీటెయిల్స్ కానీ చెప్పేద్దాం. సో ఫైనల్గా అయితే మనం దర్గాకి అయితే వచ్చేసాము. సో మనోడు రెడీ అయిపోయాడు. ఇంకా అదో ఆల్రెడీ చిల్లర కూడా స్టార్ట్ చేసాడు.
వచ్చే దారిలోనే సంపాదించే చిల్లర.
వీడియో స్టార్ట్ చేయకముందే అబ్బా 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 ఫుల్ సౌండ్స్. సో మనోడు ఆల్రెడీ స్టార్ట్ చేశాడు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ వెళ్ళి స్టార్ట్, ఒకసారి స్టార్ట్ చేయబో, స్టార్ట్ చేయి.
కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా. నువ్వెతి
10 రూపాయలు అక్క, 2 రూపాయలు ఇస్తా, 10 రూపాయలు అక్క.
అయ్యో ఏమైంది ఈడలా ఆగుతున్నాడే, లాక్కొని ఫేస్బుక్ వాళ్ళు పట్టుకుని మనం ఏం చేస్తాం?
ఫేస్బుక్ రావట్లే ఇప్పుడు,
ఫేస్బుక్ బ్లాక్ అయిపోయింది.
ఫేస్బుక్ రావట్లా
నువ్వెందుకు సొక్క మొత్తం చింపేస్తావు, డబ్బులు పంచుతా
అక్క.
వ్యాపారం.
10 రూపాయలు అక్క, ఇదో ముగ్గురు ఒక 10 రూపాయలు ఇస్తే ఆకలి.
నాకు ఒక 2 రూపాయలు ఇవ్వండి.
నాకు 12 రూపాయలు వేయండి.
నువ్వు బట్టి నేను అట్ట కాదు, నేను చెప్తుంది.
నాకు నాకు నాకు
ఏం చెప్తావు?
నువ్వు ఈడియో తీసుకో, దున్నపత్తి లేకుండా పని చేసుకుంటే
పని
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
చేసుకుంటే బేదులు అవుతున్నాయి అక్క.
ఏటి బాబు
చెప్పు, చెప్పక్క మాట్లాడు.
చూడు చూడు, ఉండు ఉండు. పనికి పోయా నిన్న, పనికి పోయి టకారై తెత్తా ఎత్తగానే కిడ్నీలు పట్టేసినాయి.
ఏ వెళ్ళిపోతున్నా?
హాస్పిటల్కి పోయా.
భయో అయితే మరి మాతో ఏం పని చెప్పు, ఏం పని?
ఆయన మీతో 10 రూపాయలు యొక్క ఆకలేస్తున్నాను.
నే ఆడకు పో, పని చేయి, డబ్బులు ఇస్తాను.
ఆయన కిడ్నీలో 360 రాళ్ళు ఉన్నాయి అక్క.
యాడికా ఏమ్మా ఆ ఎక్కడ డబ్బులు ఇస్తా నేను ఈమె చెడగొట్టింది. 2 రూపాయలు అయినా ఇసి అక్క.
పొలం తెలుసు.
Batch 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 batch.
రే మా పిల్ల వచ్చిందిరా, మా పిల్ల వచ్చిందిరా, మా చెల్లె.
అయ్యో నువ్వు వీడియో తీకాక నాయనమ్మ.
మా చెల్లి 2 మిలియన్స్ చూసారనమాట. మా చెల్లిని బాగా ఫేమస్ అయిపోయింది. వీళ్ళు పోయి చెల్లిని తీసుకొచ్చారు. 10 రూపాయలు అమ్మా.
అవును, ఎందుకు తాగినావు?
ఆమె భలే ఉందని చెప్పా, భలే అందంగా ఉన్నావు అని చెప్పా.
ఓ అక్క, ఈడియా తాగుతున్నావు, ఎందుకు తాగుతావు నువ్వు?
50 రూపాయలు ఇమ్మంటే పరిగిచ్చేసింది. ఇదిగో చూడు, ఈమె లాగా యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ లోకి 2 మిలియన్ మంది చూసారు, 20 లక్షల
వీడియో లాగటం లే, తీస్తున్నాం.
ఎందుకు తాగాలి అది?
మంది. ఈమె మా చెల్లి.
నీకు మాకేం తేడా? ఎందుకు తాగా ఈడియా?
నువ్వు మమ్మల్ని ఏం అడిగొచ్చా?
డబ్బులు అడిగినవుగా, ఇచ్చాంగా మాము, ఎందుకు తాగాలి?
ఈమె అడుగుతున్నా ఇప్పుడు మా చెల్లిని.
నీ కాకుండా నీ కాకుండా రూపాయి కూడా
మా చెల్లెలు ఇస్తారు. దో 7 నుంచి పోయారు ఆడికి, మళ్ళా వచ్చి
కోయారే కోయ్ కోయ్ కోయా బామారు సందమామ కోయ్ కోయ్.
మా ఏంది 10 రూపాయలా? ఒకటి 5 మంది ఉంటే 10 రూపాయలు ఇచ్చేమన్నానా? మీ మనుషులు మంచి నాకు తెలుసు, నీ మనసు మంచిది నాకు తెలుసు.
50 రూపాయలు ఇవ్వాలి.
ఈ డబ్బులు తీసుకెళ్ళి రోడ్ సైడ్ కాళ్ళు చేతులు లేని ముసలి వాళ్ళు ఉంటారా వాళ్ళు.
ఏమో అంటున్నారు.
అక్కడ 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 చూడు బావ్.
ఏ అందరూ మా వాళ్ళు అంతా ఏడ ఉన్నారా? ఇంకొక 10 రూపాయలు
నా దగ్గర లేదా పిల్లకాడ, నేను ఇస్తాను.
దా నువ్వు దా.
రా, వచ్చే వచ్చే వచ్చే.
10 రూపాయలు.
10 రూపాయలు.
Thanks. ఏం లేదు, ఈ డబ్బులు తీసుకెళ్ళి రోడ్ సైడ్ ముసలి ఉంటారు, కాలేజ్ చేతులు.
ఇంకా 20 కూడా ఇస్తాను, 30 ఇస్తాను అట్లాంటి వాళ్ళకి.
అరే
ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే.
50 రూపాయలు వచ్చారా మామ? 50 రూపాయలు వచ్చా. Thanks thanks. So guys చూపి చూపి ఇటు చూపిరా.
మురిసిపోతుందా?
సో గైస్ సో గైస్ మనం అనుకుంటాం కదా వీళ్ళు అంటే బాగా తిడతారు అది అని చెప్పేసి, వీళ్ళ దగ్గర కూడా మంచి మనసు అయితే ఉంది చూడండి. వీళ్ళు కానీ వీళ్ళు కూడా ఇచ్చారు అడగంగానే హెల్ప్ చేస్తా ఉన్నాగా. సో ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా కనిపించినప్పుడు 2 రూపాయలు ఇచ్చింది అక్క, ఇచ్చింది 10 రూపాయలు ఇచ్చింది అక్క.
10 రూపాయలు ఇచ్చారా? మంచిగా ఉంటారు.
సో గైస్ ఇట్లాంటి వాళ్ళు ఎక్కడైనా కనిపించినప్పుడు హెల్ప్ చేయండి. సో వాళ్ళు కూడా ఏదో
మర్యాదగా మాట్లాడండి. ఫస్ట్ మెయిన్ ఏంటంటే తక్కువ చూడకుండా ప్రతి ఒక్కరు మనలాంటి మనుషులే, ప్రతి ఒక్కరితో మంచిగా మాట్లాడండి. మీ వల్ల అయితే సహాయం చేయండి, లేకపోతే గమ్ముకు వెళ్ళిపోండి అంతే తప్ప తక్కువ చేసి మాట్లాడడం ఏ పో గీ అని చెప్పి మాట్లాడడం అసలు చేయబాకండి.
ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి.
అంతే.
అన్నా నువ్వు హైలైట్ అంటన్నా. దాకా డబ్బానే కొనుక్కున్నాం మేము కాటుగా.
వాళ్ళు వీడియో తీస్తున్నారు వాళ్ళు మనగారు రూపాయి తీసుకుంటే వీడియో తీస్తే నెలకి 20,000.
అబ్బా, జోబులు నిండిపోతాయమ్మా. ఈ డబ్బులు ఈ డబ్బులు తీసుకెళ్ళి కాళ్ళు చేతులు లేని ముసలోళ్ళు పడుకో ఉంటారు చూడు,
20,000 అంటాయా?
నువ్వు ఉండి
వాళ్ళకి వెళ్ళేసి నేను వేసి వీడియో పెడతా, Nellore Ameer YouTube channel చూడండి, ఓకేనా? చెప్పమ్మా.
ఇప్పుడు ఇది వీడియో కానీ సక్సెస్ అయితే మీకు డబ్బులు ఇరు ఇస్తారా?
వస్తాయి. వస్తాయి.
మరి ఏదైనా చెప్తున్నావు?
నేను చెప్పేది అదే, వచ్చిన డబ్బులు తీసుకెళ్లి రోడ్డు పక్కన ఉంటారు చూడు.
నేను ఆ డబ్బుల గురించిగా చెప్పేది. ఇట్లాంటి చేస్తే వాళ్ళకి నచ్చితే అవి యూట్యూబ్ లో పెట్టి డబ్బులు వస్తాయా మీకు?
ఎంత? లక్షలు వస్తాయా?
లక్షలు రావు. లక్షలు నాకు తెలదు.
కోటి
కోటి రూపాయలు వస్తాయి.
అంటారు, అందుకే అన్న మాట.
వస్తాయి, మీరు అనుకున్నంత అయితే రావు దీంట్లో.
ఇరవై వేలు, 10,000 సారీ అన్న.
చెప్పమ్మా.
సరే నీ కొద్దిపాతం నీది, మా కొద్దిపాతం మాది, అడిగిన ఇచ్చిన సరే పోండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చెప్పు ఒక నిమిషం.
మా పనిది కూడా ఏలూరే.
కాదప్పయ్యో, నీకు ఇంత పాలింగ్ లేందే.
అదే
కుబేరానా?
కుబేరా కాదు,
నీకు ఫాలోయింగ్ లేని అందరూ మాట్లాడుతున్నారా?
ఫాలోయింగ్ ఉంది, ఆ ఫాలోయింగ్ వల్లే నాకు 100 రూపాయలు వేసారు ఈడ.
చెప్పు, ఫాలోయింగ్ లేదంట కాయనికి ఉందా లేదా?
వీడి following mind blowing. Gabbar Singh, Gabbar Singh, he's on the way to do.
సరే సర్లే కానీ
రొట్టె తీసుకోరాదు, బాగుపడతా.
ఏం రొట్టి కావాలి? ఏం రొట్టి కావాలి?
సంతాన రొట్టి.
పెళ్లి రొట్టె కావాలి. పెళ్ళి
నేను అసలు అక్కడి నుంచి చూసి అమ్మాయిలు అనుకుని వచ్చా. ఇదో మహుడు.
ఏం కాదు,
నిజంగా అసలు 90%
కాదు.
అంటే అమ్మాయిలు ఎక్కడ కనబడితే అక్కడ మాట్లాడడానికి వెళ్ళిపోతా.
అమ్మాయిలు అని రాలా, నేను అమ్మాయిలు అనుకోని వచ్చా.
చూడని కనులెందుకు నేను చేర.
కాదు, మా ఫ్రెండ్ ఏలూరు నాగా అనేది
తెలియదు.
వాడు కూడా యూట్యూబర్.
అయిపోయిందా? ఓకే, డబ్బులు బదులు పిల్లల్ని తీసుకెళ్ళిపో.
బాగుందా? బాగా జరిగిందా?
రమ్మను, బ్రహ్మాండంగా సాకుంటాం, యూట్యూబ్ లో పెట్టుకుంటాం. ఏం రొట్టి ఇదే?
ఆరోగ్యంగా
వచ్చేసారు వీళ్ళు. ఇదిగో వీళ్ళు అమ్మాయిలు.
మా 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 మా
ఏ పిలుస్తున్నారే?
మా మా
తన్మయ్ మీకోసం వెళ్ళింది.
మా లేరా?
అడుగు వాండర్ గారు, ఆయన వాండమ్మ గారు, ఈవిడ వాండమ్మ గారు వస్తున్నారు.
ఎంత పువ్వుంటే అమ్ము నీ కొటకొల్ల బిడ్డలు సల్లంగుండా తల్లో.
కుబేరా కాదు, బిచ్చగాడు.
కుబేరే.
ఏమ్మా ఏమ్మా, అదిగోమ్మా.
లేటెస్ట్ వర్షన్.
ఆల్రెడీ పర్సన్ అంట.
చూడు కలెక్షన్ ఎంత వచ్చిందో. నేను ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, మీరే ఇస్తారు ఆటోమేటిక్ గా.
చెప్పు చెప్పు.
ఆరోగ్య
ఫస్ట్ చెప్పు.
ఆరోగ్య రొట్టె ఇచ్చాను.
ఆరోగ్యం రొట్టి ఇచ్చింది. నీ మనిషి ఎంత మంచిదో నాకు అర్థమైంది. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తే ఇంకా మీరు ఇంకా మీ పర్సులో ఉండే అన్ని ఇస్తారు. ఈ డబ్బులు. నేను యూట్యూబర్ని, ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేస్తుంటా. ఇట్లాగా బిచ్చగాడు వేషం వేసుకొచ్చి దర్గా ఇక్కడ చాలా మంది వస్తారు. ఆ కర్ణాటక, బెంగళూరు.
మ్యాటర్ చెప్పు.
ఈ డబ్బులు ఈడ అడుక్కున్న డబ్బులు తీసుకెళ్ళి రోడ్ సైడ్ కాళ్ళు లేని చాలా మంది ఉన్నారు, వాళ్ళకి తీసుకెళ్ళి ఈ డబ్బులు మా దగ్గర ఉండే డబ్బులు మేము ఎక్స్ట్రా వేసుకొని ఏదో హెల్ప్ చేద్దాం అని చెప్పి. ఫుడ్ ఇట్లా డొనేట్ చేద్దాం అని చెప్పి. అందుకే ఎక్కడ మీరు అక్కడ ఇస్తారు, మీరు 10 రూపాయలు మాకు ఇచ్చారంటే ఇక్కడ కూడా ఉన్నారు.
అక్కడ వాళ్ళకి ఇస్తాం కదా.
సరే చూసావా, నేనేం చెప్పానా?
2 సార్లు
నేను ఈ మాట చెప్పగానే మీ పర్సులో నుంచి డబ్బులు తీసిస్తాను.
లోపల నువ్వే
Thank you.
ఇతను మంచి స్కామర్ అయ్యా.
కూడా ఇచ్చారంట.
వాళ్ళు కూడా ఇచ్చారు.
వాళ్ళు ఇచ్చారు. అవును.
ఈరోజు దర్గా కాదు, ఈరోజు దర్గా మొత్తంలో మందే మొత్తం పోనీ.
అవును, అడుక్కునే వాళ్ళందరిలో మేమే బాగా
బాగా సంపాదించాం. ఎంత వచ్చింది? డబ్బులు బయటిది.
అమ్మా అమ్మా మీరు తిట్టుకోకండి మళ్ళా.
ఎంత ఇంట్రెస్ట్.
చాలా ఎక్కువ కలెక్షనే.
250 రూపాయలు వచ్చింది.
ఆహా లేదు, ఈరోజు వేయకుంటే నాకు ఇంటికి వెళ్ళడు.
అయినా బాగున్నారు.
మీ పేరు? మీ పేరు?
సింధు.
సింధు.
సంజన. సంజన.
ఇద్దరు ముచ్చట చెప్పారు. ఇద్దరు బాగున్నారు.
నాకు ఈమె నచ్చింది.
నాకు ఆమె నాకు ఆమె నచ్చింది.
నాకు ఈమె నచ్చింది.
నాకు ఆమె నచ్చింది.
ఈమె కూడా నచ్చింది. ఈమె పన్ను నచ్చింది నాకు. అది అంతేనా లేకపోతే మీరు పెట్టుకున్నారా?
అంటే నీ పళ్ళు నల్లగున్నాయనే.
మీరు పెట్టారా?
ఫోకస్ అయ్యి బాగుంది.
అవును, ఈమె చూడ్డానికి అట్టే ఉంది. ఆహా, సరిపోదు.
ఉండు, మా పెద్ద చూపిస్తాను.
నువ్వే పెద్దవి.
లేదు లేదు,
నాకు అర్థమైంది.
నిజంగా అన్నదానాలు పెట్టియాలి.
అన్నదానమా?
లేకపోతే
ఏ తన్మయ్ రా పోదాం.
నువ్వు అందరికి పెట్టియాలి.
నువ్వు
సంతోషం చెప్పని సంతోషం పెట్టియాలి మీరు అందరూ. ముసలోళ్ళు మొత్తకోదకు అందరికి పెట్టపోయావా? అప్పుడు చెప్పాను.
ఓకే, Nellore Ameer YouTube channel కొట్టు వస్తుంది.
చూడు చెల్లెలు.
ఉండు, 100 రూపాయలు వస్తుంది. ఉండు.
వందేంటి డిమాండ్ ఏంటి?
మీ మనసు మంచిది నాకు తెలుసు.
అడుక్కునే వాళ్ళకి ఎంత ఇస్తే అంత తీసుకోవాలి.
వద్దు, తగ్గు. అయ్యా చెప్పులు పోయిందంట.
అయ్యా నాయ్యా అయ్యా.
అయ్యా నువ్వే చేసింటావు చెప్పులు.
జాగ్రత్త, మీ వెనకే ఉంటారు దొంగలు.
వెనకే కదా, పక్కనే ఉన్నా.
ఎదురుకుంటాడు ఎదురుకుంటాడు.
అరే ఉండు, అల్లూరు ఓనరమ్మా.
ఇప్పుడు ఎంత ఇస్తుంది?
అల్లూరు ఓనరమ్మా అక్క డబ్బులు ఇస్తుంది.
ఏలూరు, అల్లూరు కాదు.
ఏలూరు.
అబ్బా 20 రూపాయలు, 20 రూపాయలు.
చూస్తూ చూస్తూనే మారింది నీ రేంజు ఈ రోజున.
20 రూపాయలు మొత్తం 30.
ఇక్కడ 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 ఇక్కడ.
ఏంది?
పెద్ద ఆవిడ మా Nani.
20లో 10 10 తీసుకోమంటున్నారు.
మా నీదే? నీదే?
ఆ 20లో ఇంకా మాట్లాడితే 5 తీసుకోమంటారు వాళ్ళు.
అయ్యింది. మీకు మీరు ఏ రొట్టు కొనుక్కున్నారో తీసుకున్నారో అవన్నీ జరగాల.
మంచి జరుగుతాయి మీకు.
ఆ? దో చూడు, దో ఇవి నాకు. బెగ్గర్. బాబు.
అయ్యా బా బా బా.
అయ్యా ఈరోజు అసలు ఎక్స్పెక్ట్ చేయలే నేను.
అదే వెనకాల పదండి, చెప్పులు పోనీ అంట.
ఇప్పుడు వెళ్ళిపోతున్నారు ఊరికి.
కస్మూర్కా?
Bye bye
bye
bye చెప్పండి అందరూ.
Bye bye.
So guys అలా ఉంటుంది అనమాట వాళ్ళ మనసు. ఎక్కడైనా కనిపించినప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్ అనేది.
కాదు దో, నాకు తెలిసి మనుషులు కూడా ఇంత ప్రేమ చూపించి ఈరేమో నాకు తెలిసి. ఇందరూ చూస్తున్నారు, అందరూ ఒకటే ఒక మాట, 2 రూపాయలు రూపాయి 2 రూపాయలు రూపాయి అంటారు. మనం అందరు తిట్టుకుంటాం, గలీజ్ చూస్తాం, కానీ వీళ్ళే తెలుసా అడిగిన వెంటనే మనం కారణం చెప్పిన వెంటనే 10 రూపాయలు 20 రూపాయలు 30 రూపాయలు అందరు ఇచ్చారు.
అయితే మంది మాటలో మాట కానీ బాగున్నారు అందరూ.
నాకైతే
నేను అమ్మాయి అనుకున్నా.
నాకు ఇంకా జీన్స్ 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 కొద్దిగా అయ్యా కాళ్ళు నలభై. సో చూసా కదా క్రౌడ్ అనేది చాలా మంది ఉన్నారు. కనీసం 1 లక్ష నుంచి 2 లక్షల మంది వస్తున్నారు ఇక్కడ నుంచి, మహారాష్ట్ర, ఢిల్లీ, ఇంకెక్కడి నుంచో వస్తున్నారు. సో ఇప్పుడైతే అందరు రొట్టెలు పడుతుంది. నేను కూడా రొట్టె తినేసాను, చదువు రొట్టె అంట. నిన్న మా అమ్మ తీసుకొచ్చింది చదువు రొట్టె అంట అని. సో ఇంకా వెళ్దాం, వెళ్ళి చూద్దాం ఎవరెవరు ఫోన్ చేయడానికి వెళ్ళిపోయాం అప్పుడే.
అదో ఆడ 100 ఉంది, 100 ఉంది. మా ఏమో ఉంది.
100 రూపాయలు ఉందంట, 100 రూపాయలు ఉందంట పౌచ్లో.
నేను పనికెళ్ళి వచ్చేవాడిని అన్న.
పార పారడి ఆయన నాకు కూడా ఒక 2 రూపాయలు 2 రూపాయలు అన్నా, 2 రూపాయలు అన్నా, రెండో 2 రూపాయలు అన్నా, 2 రూపాయలు ప్లీజ్ అన్నా. 2 రూపాయలు.
ఉంది కదన్నా.
ఆయన కాదు చూడు.
సరే, ఒక సిగరెట్, ఒక పప్పు.
అబ్బయ్యా ఉండు అబ్బయ్యా, నువ్వు 3 రూపాయలు అయ్యింది.
ఒక పప్పు సిగరెట్ అయింది.
అబ్బయ్యా కూడు తినాలి అబ్బయ్యా.
రాబాకన్నా పంపించి
అబ్బయ్య ఆనందం లేదు అబ్బయ్య నేను.
ఫోన్
నీరే సుక్క నీరే ఒక్క పూట సిక్కదాయి వచ్చి దాహం.
అయ్యో సరేవా, అయ్యో ఇది చాలదువా, 3 రూపాయలు ఇవా.
हमारे भाई क्या सोच रहा खड़के
ఒక సిగరెట్ చాలు.
ఓ యో ఉండండి వా మీరా. అబ్బయ్య 3 రూపాయలు ఇవా.
ఒక సిగరెట్ ఇయ్యి.
అబ్బయ్య తమ్ముడు నువ్వు ఉండు.
మీరు రాబాకండి అని చెప్పిల్లా.
ఏ పక్కపో. అరే మా డబ్బులు, అరే మా డబ్బులు రా.
అబ్బయ్య
మీరు రాబాకండి, ఎందుకు వస్తారు మీరా?
అబ్బయ్య నీకు ఇందాకే చెప్పినా.
ఏ వీడియో కాడుకోలే సమాన్.
ఓ జ్యూస్ అంగడి నాకు ఇచ్చింది 50.
వాళ్ళు చూసా, వాళ్ళు చూసా, డబ్బులు అంతా తట్టేసి లెక్కేసుకుంటా.
ఏంద్రా డబ్బులు, అంత డబ్బులు ఉన్నాయి దగ్గర.
అదో 40.
వ్యాపారం భలే ఉంది మావా. అసలు
చేతుల్లోన కాషే ఉంటే ఫేసులోకి గ్లో వస్తుంది. ఫ్లాష్ బ్యాక్
వాళ్ళు చూడు కొట్టుకుంటు.
దొంగతనం. అరే
రే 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 ఏం చేస్తున్నారా? రే ఏం చేస్తున్నారా? రే రే ఏం చేస్తున్నారు? డబ్బులు పట్టుకో, డబ్బులు పట్టుకో చెప్తా. రే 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 యాడికి రే పట్టుకో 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 పట్టుకో. రే యాడికి రా, రే యాడికి రా, యాడికి యాడికి డబ్బులు ఇట్టి.
ఏందన్నా మీరు నన్ను ఎందుకు?
డబ్బులు చూపి.
ఏంది డబ్బులు అంతా తట్టేస్తారు నైస్గా.
ఓ యాడి డబ్బులు నీకు?
ఆగా ఏం లేదు కానీ జస్ట్ మేము అంతా చిన్న జోక్ చేస్తున్నాం అంటే ఏం కావాలి, ఈ డబ్బులు మొత్తం తీసుకెళ్ళి బయట ఎవరో అడుకునే ఉన్నారు వాళ్ళు.
అవును, అట్లాంటప్పుడు మీ ముగ్గురు ఎందుకు పంచుకుంటున్నారా?
లెక్కేస్తున్నాం ఎంత డబ్బులు ఉన్నాయంటే.
ఏంది కొట్టుకుంటా లెక్కేసుకునేదే?
ఆహా నేను చూసాను కదా అడుక్కునే డబ్బులు, నేను తీసుకునే చేస్తానన్నా.
ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు అంట.
అన్నా మొత్తం నేనన్నా అడుక్కునిదా? వాళ్ళేమో షేర్ అడుగుతున్నారా? నేను నేనని చెప్తే నన్ను కొట్టేదానికి వస్తున్నారా?
తమ్ముడు ఈ నా డబ్బులు తమ్ముడు, నేను జ్యూస్ అంగట్లో తీసుకున్నానా?
అవును నేను వచ్చినప్పుడు కేఫ్ లో 80 రూపాయలు ఖర్చు అయింది. ఆ ఖర్చు మొత్తం అన్ని ఖర్చు తీసుకుంటున్నా.
అన్నా నేను అందరికీ నేను ఏం చెప్పానంటే పంచేదాన్ని తెచ్చాయని చెప్పాను. నా ఇల్లు నన్ను కొట్టి డబ్బులు తీసుకుంటున్నారు నా ఇల్లు.
యాక్టింగ్ చేయబాక ఏమంటున్నాడు తెలుసా, బయటికి వెళ్ళి ఒక బీరు తాగుదాం అంటున్నాడు.
అయ్యో
ముజ్జు మాకేం చెప్పి తీసుకొచ్చింది వాళ్ళ?
పచ్చ నోటు మనతో ఉంటే రెచ్చిపోయే ఊపొస్తుంది. కుట్ట
ఏందండి పేదవాళ్ళకి?
ఫస్ట్ డబ్బులు ఇవ్వాలా?
ఏంద్రా డబ్బులా?
రే రే
డబ్బులు ఏం లేవు,
అన్నా మీరే ఇచ్చిందన్నా నా డబ్బులు.
మీరేం చెప్పారా? అడుక్కొని అడుక్కొని డబ్బులు పేదోళ్ళకి ఇవ్వాలని చెప్పారు లేదా?
ఇస్తాము.
ఇప్పుడు మీరు పంచుకుంటున్నారు.
వీళ్ళు ఇప్పుడు ఇద్దరు కోట కోట తాగుతా అంటున్నారు, ఏంది ఇదే?
నా నేను
నీకే రాలా, నా ఇంటికి కూడా రాలా నీకు?
ఓ నాకు అసలు 3 అంశాలు కూడా ఒక అంశం కూడా రాలా.
అన్నా
వాడు బాధ అందుకనే కొట్లాడుతున్నాడు.
అన్నా అన్నా
సరే సరే కానీ ఇవన్నీ కాదు, ఇప్పుడు ఏం చేస్తారు డబ్బులతో?
ఇప్పుడేందా, ఇప్పుడేందా?
ఏం లేదు ఈ డబ్బులు ముజి పెట్టు, ముజి పెట్టు చెయ్యి.
సో గైస్ ఇదంతా జస్ట్ ఫన్ అనమాట.
మా చేతికి వద్దు, మీ చేతికి వద్దు, ముజి చేతికి ఇస్తున్నాము మొత్తం డబ్బులు. ఎవరైనా రోడ్డు మీద అడుగునే ఉంటారు కదా.
మీ ఇద్దరు ప్లానా? మీ ఇద్దరు ప్లానా? ముజీబ్ కానీ వెళ్ళిపోతే మీ ఇద్దరికి వస్తుంది. ఏం ముజ్జి
అటు ఇటు చేసి
మీ ఇద్దరికే? ఏ వాళ్ళిద్దరికి అది.
కాదు కాదు కాదు.
దో దో ముజీబ్కి జస్ట్ ఎవరైనా రోడ్డు మీద ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేసేయ్,
ఓ వాళ్ళు నమ్మచ్చు అసలు.
ఓకే ఓకే గైస్, మనం చేసే మంచి పని కూడా ప్రతిదీ ప్రూఫ్ చేస్తాం, ఓకేనా?
సరేనా?
మొత్తం వీడియో పెడతాం చూడండి.
వీడియో కూడా పెడతాడు కావాలంటే, ఓకేనా?
ఎంత వచ్చాయి చెప్పలా మీరు?
ఎంత వచ్చింది వాళ్ళ లెక్క?
ఏమో లెక్క ఏమో లెక్క ఇలా.
300 వచ్చాయి, 300 300 వచ్చాయి.
సో గైస్ ఈ డబ్బులన్నీ మేము అంతా అడుక్కొని తీసుకొచ్చినాయి అనమాట. వాళ్ళు కూడా చెప్పాము ఇట్లా వీడియో తీస్తున్నాము, ఇట్లా బయట ఉండే ముసలి వాళ్ళకి హెల్ప్ చేస్తామని చెప్పేసి డబ్బులు అయితే తీసుకొచ్చాము. ఇంకా లెక్క ఇలా ఇప్పుడు లెక్కేసి ఎంత వచ్చిందో కలెక్షన్ అంతా చెప్తాము.
నెక్స్ట్ వీడియోలో వద్దు, ఇప్పుడు వద్దులే, చాలా లేక వద్దు. కానీ
ఈ డబ్బులన్నీ కలిపి మళ్ళీ మా దగ్గర ఉండే డబ్బులు కొద్దిగా వేసుకొని బయట ఉండే వాళ్ళకి ఫుడ్ లేకపోతే ఏదో కూల్ డ్రింక్స్ అన్ని తీసుకొచ్చాము అనమాట.
ఫుడ్ కానీ మజ్జిగ కానీ ఏదో ఒకటి మా వల్ల అయినంత బెస్ట్ కానీ ఏదో ఒకటి అది చేసి మీకు వీడియో అయితే పక్కా పోస్ట్ చేస్తాము. ఆ వీడియో అయితే నెక్స్ట్ పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Subscribe to Indu versus Nani.